కడప చెన్నై ప్రధాన రహదారిపై అక్రమ రవాణా చేస్తున్న ఎనభై నాలుగు ఎర్రచందనం దుంగలను అటవీశాఖ అధికారులు స్వాధీనం చేసుకుని ఒక ఆల్విన్ లారీని అదుపులోకి తీసుకున్నారు. ప్రధాన రహదారిపై ఒంటిమిట్ట చెరువు కట్ట సమీపంలో అనుమానాస్పదంగా ఉన్న లా మినీ లారీని అటవీ అధికారులు తనిఖీ చేయడానికి ప్రయత్నించగా ఆపకుండా వేగంగా వెళ్లిపోయారు. బాకరాపేట చెక్పోస్ట్ వద్ద వాహనాన్ని ఆపడానికి ప్రయత్నించిన అతివేగంగా వెళ్లిపోవడంతో వాహనాన్ని అటవీ అధికారులు వెంబడించారు. అటవీ అధికారులు వెంబడిస్తున్నారని తెలుసుకున్న స్మగ్లర్లు కడప శివారులో లారీని వదిలి పరారయ్యారు. క్యాబేజీ మాటున లారీలో ఎనభై నాలుగు ఎర్రచందనం దుంగలను, రెండు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. దుంగలు రెండు పాయింట్ రెండు ఐదు టన్నులు ఉన్నట్లు అధికారులు తెలిపారు.
మనకు ఒకటి రెడ్ శాండర్స్ కేసు గురించి నిన్న మార్నింగ్లో మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింటే ఒంటిమిట్ట రేంజ్ పరిధిలో ఒంటిమిట్ట చెరువు ఆ, దగ్గర ఆ, ఒక వెహికల్ అనేది సస్పీషియస్గా మూవ్ అవుతున్నది మనకు డౌట్ వచ్చింది. దాన్ని పట్టుకొని మన చెక్ పోస్ట్ స్టాఫ్ దాన్ని చెక్ పోస్ట్ దగ్గర ఆపడానికి ట్రై చేసుకుంటే అక్కడ దాంట్లో ఏదో క్యాబేజ్ కింద రెడ్ శాండర్స్ అనేది దొరికింది. అంటే క్యాబేజ్ క్యారీ చేస్తున్నాడు. ఈ వెహికల్ వాళ్ళను ఎంక్వైరీ చేస్తేనే వాళ్ళ ఆ, అట్లు రాజంపేట కోడూరు సైడ్ నుంచి వచ్చి ఇక్కడ మదనపల్లి సైడ్కి అనేది పోవాలని అనుకుంటున్నాడు. మదనపల్లి బెంగళూరు అనేది పోవాలని అనుకుంటున్నాడు. సో ఆ విధంగా మనం ఎంక్వైరీ చేస్తున్నప్పుడు వాళ్ళ మొబైల్ రెండు మొబైల్ ఫోన్స్, ఒక ఐచర్ వెహికల్, టోటల్ ఎనభై నాలుగు రెడ్ శాండర్ లాగ్స్, దానికి వెయిట్ అనేది దాదాపు రెండు టన్ టూ ఫిఫ్టీ కేజీస్ అంటే two two thousand two hundred fifty kgs అనేది మార్కెట్ ఎస్టిమేటెడ్ మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాల్యూ అనేది పదకొండు లక్ష ఉంది. దానిలో ఒక ముద్దాయిలు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఒక అక్యూజ్డ్ అనేది బి మురళి, అతను ఆ, బోయాపల్లి విలేజ్, రేగల్లు మండల్, పీలేరు, అన్నమయ్య డిస్టిక్. అతన్ని ఎస్కేప్ అయినాడు. అప్పుడు మనం ఎంక్వైరీ చేస్తూనే ఉంటే అప్పుడు ఎస్కేప్ అయినాడు. ఆ మధ్యలో మనం మొబైల్ ఫోన్స్, జీపీఎస్ ట్రాకర్, ఒక ఐచర్ వెహికల్, తర్వాత ఎయిటీ ఫోర్ లాక్స్ అనేది సీజ్ చేసినాము. ఫీల్డ్లో కూడా టీమ్స్ నిన్న నిన్ననే మూమెంట్ పంపించినాము. టీమ్స్ను కూడా అన్నమయ్య డిస్టిక్కి మదనపల్లి వరకు వెళ్ళినారు టీమ్స్. అక్కడ కూడా దాని గురించి వాళ్ళ అడ్రసెస్ను అంతా ఎంక్వైరీ చేస్తున్నాము. ఇంకా ఫర్దర్గా కూడా అక్యూజ్డ్ ఎవరెవరు ఉన్నారు అని దాంట్లో వాళ్ళ మొబైల్ ఫోన్స్ కానీ అంత ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇంకా ఫర్దర్ అక్యూజ్డ్ దొరికినా కూడా కేసులో యాడ్ చేసుకొని దాన్ని అరెస్ట్ చేసుకొని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాము.